Welcome back to our channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా వీడియో థంబ్నెయిల్ అయితే చూసేశారు కదా, మీషోలో మనకి నైన్ రూపీస్ డీల్ అయితే ప్రతిరోజు ఎయిట్ పిఎంకి ఓపెన్ అవుతూ ఉంటాయి కదా, అందులోనే నేనైతే ఈ ఇన్ని అయితే పర్చేజ్ చేశాను అనమాట. చాలా పెద్దవే భారీగానే చేశాను. చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్ అయితే, చాలా బాగా వచ్చినాయి. ప్రతిది కూడా మనకి nine rupees, forty nine, ninety nine rupees అన్నట్టు చీప్గా అయితే లేవు. అన్ని క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఎన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట నేనైతే. ఇవి ఎలా పర్చేస్ చేశాను, ఇవి ఎలా వచ్చినాయి అన్నది మీకైతే చూపిస్తాను. One by one one by one. నేనైతే ఒక సిక్స్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట. సిక్స్ ఐటమ్స్ బాగానే వచ్చినాయి. నా అయితే చాలా బాగా వచ్చినాయండి. నాకైతే ఏమీ రిటర్న్ పంపించే అవకాశం లేదు. అన్నీ కూడా పర్ఫెక్ట్గా బాగా వచ్చినాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనం మామూలుగా ఆర్డర్ చేసుకుంటే ఎలా ఉంటాయో అలాంటివే, కాకపోతే మనకి నైన్ రూపీస్ డీల్స్లో పెట్టడం వల్ల మనకి తక్కువగా వస్తాయి అన్నమాట. ప్రొడక్ట్స్ అన్నీ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. అన్నీ కొంచెం రేట్ ఎక్కువే మనకి, కాకపోతే నైన్ రూపీస్ డీల్స్లో అయితే చక్కగా బాగా వచ్చినాయి. ఇవ్వండి, పెద్ద పెద్దవి ఆర్డర్ చేశాను, బాగా వచ్చినాయి అనమాట. అయితే ఆర్డర్ చేశానండి, నైంటీ నైన్ రూపీస్ అనమాట. ఇది పింక్ కలర్ బ్లౌజ్. నాకైతే క్లాత్కి సంబంధించిన ఏమైనా బాగా రావేమో అని నేను ఇప్పుడు డ్రెస్సులు కానీ ఏమీ బుక్ చేయలేదు. కాకపోతే ధైర్యం చేసి బ్లౌజ్ అన్నది బుక్ చేశాను అనమాట. నిజంగా చాలా బాగా వచ్చిందండి. అసలు ఎంత బాగా వచ్చిందంటే మనకి బాడీకి ఫిట్గా సరిపోతుంది. ఇది స్ట్రెచబుల్ అనమాట. ఈ బ్లౌజ్ అంటే మనకి సన్నంగా ఉన్న వాళ్ళకి, లావుగా ఉన్న వాళ్ళకైనా చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే కొంచెం ఇది స్ట్రెచబుల్గా ఉంది కదా, సన్నంగా ఉన్న వాళ్ళకి లూజ్ అవుతుంది అనే భయం అయితే లేదు. ఎందుకంటే ఇది కొంచెం స్ట్రెచబుల్గా ఉండి బాడీకి ఫిట్గా పట్టేస్తుంది అనమాట. లూజ్ అయ్యే ఛాన్సే లేదు. నేను సైజ్ కూడా బై మిస్టేక్గా ఎక్కువ ఇచ్చేసాను, పెద్ద బ్లౌజ్ వచ్చేస్తుందేమో అనుకున్నాను. ఇది స్ట్రెచబుల్ మూలాన మనకి బాడీ ఫిట్గా అయితే పట్టేసింది. నిజంగా క్వాలిటీ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది అనమాట. గోల్డ్ కలర్ డిజైన్ వచ్చి చాలా బాగా వచ్చింది. చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. డిజైన్ కూడా బాగుంది అనమాట. చాలా బాగా వచ్చింది బ్లౌజ్ అయితే. నాకైతే నిజంగా బాగా నచ్చిందండి. పింక్ శారీస్ మీదకి గట్ట మనము మ్యాచ్ చేయడానికి గట్ట చాలా బాగుంటది. ఇంక ఇది ఒకటి అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ అండి. ఒక ప్రోడక్ట్స్ వచ్చేసి విస్కర్ అయితే తీసుకున్నానండి, స్టీల్ది.
చూసారా, క్వాలిటీ అయితే బాగుంది కదా. స్టీల్ అనమాట, విస్కర్ అనేది. మనకి ఎగ్ అంటే ఆమ్లెట్ వేసుకోవడానికి గట్టా కలపడానికి మనకి కుదరినప్పుడు దీన్ని బాగా యూజ్ చేయొచ్చు అనమాట. బాగా మిక్స్ అవుతుంది అండి. అండ్ ఇంకా మనం కేక్లు ఏం చేయాలి అన్నప్పుడు కూడా బాగా మిక్స్ చేసుకుంటాకైతే నాకైతే బెస్ట్గా యూజ్ చేయొచ్చు అని అయితే అనిపిస్తుంది. ఇదైతే స్టీల్ది అండి, చాలా బాగుందన్నమాట. చూస్తున్నారా, స్టీల్ది వచ్చింది. నైన్ రూపీస్ అనమాట విస్కర్ అండి. మనకి కింద పెట్టి ఇలా ఇలా మనం పుష్ చేస్తే మనకి కింద ఉన్న ఈ పువ్వు అన్నది రౌండ్గా తిరుగుతుంది అనమాట. అప్పుడు బాగా మిక్స్ అవుతుంది. మనకి ఏదైనా మజ్జిగ తిప్పుకోవాలన్నా, కేక్ చేయాలన్నా, ఆమ్లెట్ వేయడానికైనా ఇలాగైతే బాగా యూజ్ అవుతుంది అనమాట. చల్ల చేయడానికి అన్నిటికీ ఇది బాగా ఉపయోగపడుతుంది. స్టీల్ది చాలా బాగుంది. ఇదైతే నైన్ రూపీస్ అండి, విస్కర్ అనమాట. ఇంకోటి కిచెన్ రోల్ అన్నాను కదా, కిచెన్ రోల్ అయితే ఇది తీసుకున్నానండి. పర్లేదు, బాగానే అనిపించింది. ఇది కూడా నైన్ రూపీస్ అనమాట. మనకి స్టిక్కర్ అన్నది తీసేసుకొని మనం వంటగదికి అంటించుకోవచ్చు. బాగుంది. బయట అయితే గ్రే కలర్ అండి ఇది, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, గ్రే కలర్లో వచ్చిందనమాట. కొంచెం టైల్స్ టైప్లో ఉంటుంది అనేసి నేను ఇదైతే ఆర్డర్ చేశాను. పర్లేదండి, బాగానే ఉంది. కాకపోతే కొంచెం పలచగా ఉంది, తక్కువ రోల్ కూడా ఇచ్చారనమాట. మరీ ఎక్కువగా అయితే ఎక్కువ బల్లలకైతే సరిపోదు, తక్కువ తక్కువ బల్లలకైతే సరిపోతుంది. మనం అయితే ఈ విధంగా ఇదైతే నైన్ రూపీస్ పడింది. బాగానే వచ్చినట్టు, క్వాలిటీ కూడా బాగుంది. కాకపోతే కొంచెం చిన్నగా ఉందన్నమాట రోల్ అనేది, బాగుంది. నైన్ రూపీస్ అండి ఇదైతే. ఇదిగోండి ఇలా ఉంది ఇదైతే. అండ్ ఇంకా ఇంకొకటి కిచెన్కి సంబంధించింది చెక్క అనమాట, కూరగాయలు కట్ చేసుకోవడానికి. ఇదైతే నైన్ రూపీస్కి వచ్చిందండి. బాగుంది కదా, ఈ విధంగా ఉంది క్వాలిటీ. నిజంగా చాలా బాగుందన్నమాట. ఇది లావు కూడా బాగా వచ్చింది, స్ట్రాంగ్గా బాగుంది అనమాట. నాకైతే బాగా నచ్చిందండి. ఇది కూడా నైన్ రూపీస్ అనమాట. బాగుంది కదా, ఇది నైన్ రూపీస్. అండ్ ఇంకా మా హస్బెండ్ గారి కోసం అయితే నేను వాచెస్ అయితే ఆర్డర్ ఇచ్చాను. ఇవైతే నైంటీ నైన్ రూపీస్ అనమాట. మీకు కవర్లోంచి తీసి చూపిస్తాను. ఇవైతే ఈ రోజే వచ్చినాయండి. సిల్వర్ టైప్ అనమాట వాచెస్. బాగుంది కదా. లోపలైతే బ్లూ వచ్చిందండి, వాచ్ అయితే సిల్వర్ కలరు. అండ్ ఇంకొకటి వచ్చేసి లెదర్ టైప్ అనమాట, లెదర్ అండి. దీనికి కూడా లోపల బ్లూ వచ్చిందనమాట. చూడండి, వాచ్ అయితే బాగుంది కదా. రెండు వాచెస్ కలిపి నైంటీ నైన్ రూపీస్ అనమాట. నాకైతే వర్త్ అనిపించింది, పర్లేదు బాగుందన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, రెండు కూడా చాలా బాగా వచ్చినాయి, బాగున్నాయి. నాకైతే మా హస్బెండ్కి కూడా బాగా నచ్చిందండి. బాగున్నాయి, నైంటీ నైన్ రూపీస్కి పర్లేదు అనేసి మా హస్బెండ్ కూడా అన్నారు బాగున్నాయి అని. ఇవి కూడా కొన్నాను. ఇవి అయితే నైంటీ నైన్ నైంటీ నైన్ రూపీస్కి ఇవైతే పర్లేదని నాకైతే అనిపించింది. అండ్ ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా పెద్ద పార్సల్ అనమాట, అదే ఇది. ఇందులో ఏముందని అనుకుంటున్నారా? ఆడవాళ్ళకి సంబంధించింది, ఆడవాళ్ళకి చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇంత పెద్ద బాక్స్లో మన లేడీస్కి సంబంధించింది, మన ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టమైనవి అనమాట. అవేంటో ఇప్పుడు చూపిస్తాను. కాకపోతే నేను ఆర్డర్ చేసింది ఒకటి, ఈ మొత్తం కొంచెం తక్కువ వచ్చినాయి అనమాట. అవేంటో చూపిస్తాను, మీరు కూడా ఆశ్చర్యపోతారు ఇలా చూసి. ఇవైతే నైంటీ నైన్ రూపీస్ అండి బ్యాంగిల్స్ అన్నమాట. Four colours. ఇది ఇది వచ్చేసి పింక్, ఇది పింక్, ఇది ఆరెంజ్, ఇదేమో బ్లాక్, ఇది గ్రీన్ అనమాట. మీకు బ్యాంగిల్స్ అయితే ఇవే బాగున్నాయి కదా. ఇంకొకటి ఇదిగోండి, ఎయిట్ కలర్స్ వచ్చింది. నేను ట్వెల్వ్ కలర్స్ ఆర్డర్ ఇచ్చాను, కాకపోతే ఇంకొక ఫోర్ కలర్స్ అయితే రాలేదు బ్యాంగిల్స్. ఇందులో బేబీ పింక్, మెరూన్ అండ్ ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ అంటారు కదా అది, ఇదేమో గ్రే కలర్ అనమాట. బాగున్నాయి కదా. అయితే ఈ ఇందులోనే ఇంకొక ఇయే ఇంకొక సెట్ రావాల్సి ఉంటుంది అనమాట. ఇవి మొత్తం ట్వెల్వ్ కలర్స్ నేను ఆర్డర్ ఇచ్చాను, కాకపోతే ఎయిట్ కలర్స్ బ్యాంగిల్స్ వచ్చినాయి అనమాట. ఇంకొక ఫోర్ కలర్స్ అన్నవి రాలేదండి. రివ్యూలో కూడా అలాగే ఇచ్చారనమాట. వీళ్ళు మనం నైన్ నైంటీ నైన్ రూపీస్ అన్ని తక్కువ చేయడం కాదండి, మామూలుగా దీని రివ్యూ చూస్తేనే వాళ్ళకు కూడా ఎయిట్ కలర్స్ మాత్రమే వెళ్ళినాయి, ట్వెల్వ్ కలర్స్ ఎవరికి వెళ్ళలేదండి. ఇంకా నేను కూడా పర్లేదులే అని యాక్సెప్ట్ చేశాను. ఇవైతే నైంటీ నైన్ రూపీస్కి వర్త్ అనే నేను అంటున్నాను అనమాట.
పర్లేదు. అలాగే నైన్ రూపీస్కి ఇన్ని ప్రోడక్ట్స్ కొనుక్కోవాలని అనుకుంటే మనకి బెస్ట్ అవకాశం మరొకసారి అయితే వస్తుందన్నమాట. ఆగస్టు సెకండ్ థర్డ్ ఫోర్త్న మహా ఇండియా సేవింగ్స్ అయితే జరుగుతుందండి. మీరు కూడా ఆ రోజు ఆ త్రీ డేస్ మీరు కన్ఫామ్గా ట్రై చేశారంటే మీరు కూడా ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ అనేవి బై now చేయొచ్చు అనమాట. అప్పుడైతే టూ అవర్స్ టూ అవర్స్కి డీల్స్ అనేవి ఓపెన్ అవుతూ ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ నైన్ రూపీస్ డీల్లో వీటిని ఎలా పర్చేస్ చేయాలనేది, వీటిని ఎలా కొనుక్కోవాలన్నది నేనైతే ఇప్పుడు చెప్తాను. మనకి ఎయిట్ పిఎంకి ప్రతిరోజు అంటే ఆగస్టు సెకండ్ లోపు మీరు ఇప్పుడు ట్రై చేయాలని అనుకుంటే డైలీ ఎయిట్ పిఎంకి ఓపెన్ అవుతుంది కదా మీషోలో. ఎయిట్ పిఎం కన్నా ముందు టూ మినిట్స్ ముందు ఓపెన్ చేసుకుని రెడీగా ఉండాలి. అప్పుడు మనం స్క్రోల్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మనకు కావాల్సిందల్లా మనకి తెలుస్తుంది కదా, ఆ ప్రోడక్ట్స్ కాడ ఓపెన్ చేసి మనకి ఇంకా థర్టీ సెకండ్స్ ఉంది ఎయిట్ అవ్వడానికి అనే లోపు మనం ఆ బై now చేసే కాడ అంటే మనకి ఎయిట్ పిఎం అని వస్తుంది. అక్కడ మనం క్లిక్ చేస్తూనే ఉంటే ఆపకుండా క్లిక్ చేస్తూనే ఉండాలి. అదేలాగా మనం క్లిక్ చేయగానే బై now అని వస్తుంది. అప్పుడు మనం పేమెంట్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. అవన్నీ మనం బై now by now చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు మనకి ప్రోడక్ట్స్ అనేది ఆర్డర్ అవుతుంది అనమాట. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కంపల్సరీగా ఒకటైనా మీకు ప్రోడక్ట్స్ ఆర్డర్ అవుతుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీకు రిప్లై ద్వారాగా కూడా అర్థం కాకపోతే వీడియో చేసి అయితే చూపిస్తాను. ఒకసారి కింద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే వీడియో చేయడానికి అయితే రెడీగా ఉంటాను. ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.